Spoiler alert.
Andhra King Taluka movie ఎలా ఉందంటే, మూవీ బాగుంది, చూడొచ్చు. మనకెందుకు బాగుంది అనే ఫీలింగ్ వస్తుందంటే ఒక సాటిస్ఫైయింగ్ ఎండింగ్ వల్ల ఈ ఫీలింగ్ వస్తుంది మనకి. అంటే చాలా సినిమాలు ఉంటాయి, స్టార్టింగ్ స్లోగా స్టార్ట్ అయ్యి స్లోగా ఎస్టాబ్లిష్ అయ్యి మనకి క్యారెక్టర్స్ ఇంట్రడ్యూస్ అవ్వడం, కాన్సెప్ట్ ఇంట్రడ్యూస్ అవ్వడం, మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం, చిన్న చిన్నగా కాన్ఫ్లిక్ట్లు కనపడడం అలా ఉంటుంది. మనకు చూస్తున్నప్పుడు ఏం ఎగ్జైట్ అవ్వదు, మనం ఏం పెద్ద ఎంటర్టైన్ అవ్వం, జస్ట్ ఏదో చూస్తుంటే చూస్తున్నట్టే ఉంటుంది. కానీ ఆ క్వశ్చన్ మార్క్స్ అన్నిటికీ ఒక పర్ఫెక్ట్ జస్టిఫికేషన్ ఇస్తూ ఒక ఎండింగ్ వచ్చి డాట్స్ అన్నీ కనెక్ట్ చేస్తూ మనల్ని సాటిస్ఫై చేస్తే క్లైమాక్స్ వల్ల మనం స్టార్టింగ్ ఫీల్ అయిన బోరింగ్ ఫీలింగ్, ఆ ల్యాగ్ ఫీలింగు మర్చిపోతాం. జస్ట్ ఒక క్లైమాక్స్ మనల్ని సాటిస్ఫై చేయడం వల్ల. Same Andhra King Taluka movie విషయంలో కూడా అదే జరిగింది. ఫస్ట్ హాఫ్ ఫుల్ ల్యాగ్ ఉంటుంది. మనం ఆ ఫస్ట్ హాఫ్ని తట్టుకోగలిగి కూర్చుంటే సెకండ్ హాఫ్ నుంచి ఇంకా సెకండ్ హాఫ్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి ఇంకా ఫుల్ ఎండ్ ఎండ్ వరకు మనము చూడొచ్చు. ఎండ్ వరకు మనం ఇన్వాల్వ్ అయ్యి వితౌట్ ఫీలింగ్ బోర్ మనము ఎంజాయ్ చేస్తూ మంచిగా ఒక సీరియస్ పేజ్ తోటి వెళ్ళడమైనా, ఎంటర్టైన్మెంట్ అయినా, హీరో గెలుస్తున్నప్పుడు మనం కూడా మంచిగా ఫీల్ అవ్వడం, ఓకే గెలవాలి అని ఫీల్ అవ్వడం, అవన్నీ చూస్తూ మనకు కూడా మూవీ నచ్చుద్ది. ఒక పర్ఫెక్ట్ ఎండింగ్, ఒక మంచి సాటిస్ఫాక్షన్ వస్తుంది. సో ఫైనల్గా థియేటర్ నుంచి మనకు బయటకు వచ్చేటప్పుడు మూవీ బాగుందనే ఫీలింగ్ వస్తుంది. కానీ స్టార్టింగ్ మాత్రం నా నేనైతే నా పర్సనల్ ఫీలింగ్ ఫస్ట్ హాఫ్ నేను చాలా బోర్గా ఫీల్ అయ్యా. ఆ ఫస్ట్ హాఫ్లో కూడా స్టార్టింగ్ రామ్ ఎంట్రీ వరకు కూడా ఒక సీన్ ఉంటుంది ఉపేంద్రది. ఆ సీన్ మొత్తం అసలు నేనైతే ఇంకా ఏంది ఇది ఇట్లుంది, నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమనుకున్నా అంటే ఉపే ట్రైలర్ అండ్ టీజర్ చూసి ఉపేంద్ర క్యారెక్టర్ ఎలా వస్తుందంటే ఒక స్టైల్ సినిమాలో చివరిలో నాగార్జున, చిరంజీవి ఎలా అయితే ఒక జస్ట్ గెస్ట్ అపీరెన్స్ లాగా ఇచ్చేసి ఏదో పాజిటివ్ ఎండింగ్ కోసం ఇస్తారేమో, సో అలా ఉండిద్దేమో మహా అయితే అని అనుకున్నా. ఒక ఫ్యాన్కి ప్రాబ్లం వస్తే చివరిలో హీరో వచ్చి ఏదో హెల్ప్ చేసేసి ఏదో ఎండింగ్ ఇస్తాడేమో అనుకున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అలా ఉంటే బాగోదు అని అనుకున్నా. కానీ అసలు మొత్తం ఉపేంద్ర నుంచి స్టార్టింగ్, ఉపేంద్రతో ఎండింగు ఒక ఒక ఫ్లోలో ఉంది. సో నేను అనుకున్నట్టయితే లేదు, అనుకున్నట్టు లేదు కాబట్టి నేను కొంచెం సర్ప్రైజ్ అండ్ ఇంప్రెస్ అయ్యా. ఓకే, ఫస్ట్ హాఫ్ మనం కానీ ఓపిక్గా చూడగలిగితే, కొంచెం ఆ తట్టుకోగలిగితే ఆ ల్యాగ్ని మనం సెకండ్ హాఫ్ నుంచి ఎంజాయ్ చేయొచ్చు. ఒక మంచి పర్ఫెక్ట్ ఎండింగ్. అందుకే మనకి ఎండ్ ఆఫ్ the మన క్లైమాక్స్ చూశాక మనకు పర్ఫ్ ఒక ఫీలింగ్ ఏమొస్తుందంటే ఓకే మూవీ బాగుంది చూడొచ్చు.
అండ్ ఇంకా సినిమా గురించి ఏమన్నా చెప్పాలి అంటే నాకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మూవీలోకి ఇన్వాల్వ్ అవ్వడానికి కొంచెం టైం పట్టింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ల్యాగ్ ఒకటి, అండ్ హీరోయిన్ వాయిస్ ఎందుకో నాకు కొంచెం నచ్చల. ఈ యాంకర్ భాను అని ఎవరో ఉంటారు, సేమ్ ఆ అమ్మాయికి కూడా కొంచెం వాయిస్ రఫ్గా ఉంటుంది. అసలు ఆ వాయిస్ వింటుంటేనే మనకి చిరాకు వస్తుంటుంది. సేమ్ ఇక్కడ కూడా మరి హీరోయిన్కి ఎలాగో వేరే వాళ్ళతో డబ్బింగ్ చేపిస్తారు, కొంచెం స్వీట్ వాయిస్ని చెప్పించుంటే బాగుండేది. మన తెలుగు ఆడియన్స్కి మనకు అలా అలవాటు చేశారు ఫస్ట్ నుంచి కూడా. సమంత, కాజల్, రకుల్ వీళ్ళందరికీ ఒక ఒక టైప్ ఆఫ్ వాయిస్ స్మూత్గా ఒక పద్ధతి గల అమ్మాయికి ఎలా పెడతారో అలా ఉంటుంది. ఇక్కడ హీరోయిన్ క్యారెక్టర్ కూడా అదే, ఒక లంగా ఓని వేసుకొని ఆ నైంటీస్ టైంలో సినిమా ఇది కూడా, ఆ లంగా ఓని, ఆ కాలేజ్, ఆ టైప్ ఆఫ్ బిహేవియర్, స్మైల్ అన్నీ అట్లనే ఉంటాయి. కొంచెం వాయిస్ కొంచెం డిస్టర్బ్ చేసింది స్టార్టింగ్లో. ఇంకా సినిమా తర్వాత అలవాటు అయిపోయింది, అంతేగాని తర్వాత తర్వాత బాగుందని కాదు. జస్ట్ వాయిస్ కొంచెం హీరోయిన్ వాయిస్ వేరే వాళ్ళు ఎవరైనా పెట్టుంటే బాగుండేది dubbing. And Ram acting super ఉంది, ఆ ఎనర్జీ సూపర్ ఉంది, ఒక మంచి ఎనర్జెటిక్గా ఫుల్ లెంత్ మంచి రోల్ అనిపించింది. రామ్ ఎనర్జీ, రామ్ స్ట్రెంగ్త్ అయితే ఈ సినిమా కాదు, ఒక కంద్రీగా లాంటి ఫుల్ లెంత్ రోల్ అయితే బాగుండేది. ఓకే, అసలు ఫుల్ ఫ్లాప్స్లో ఉండి ఏదో మాస్ అనే ఒక ఊపులో ఇస్మార్ట్ శంకర్ అని డబుల్ ఇస్మార్ట్ అని తీసి పోయింది. దాంతో పోలిస్తే కొంచెం బెటర్, ఆ అన్నిటితో పోలిస్తే బెటర్ కాబట్టి ఇదేదో చూడగలిగాం. కానీ ఇది కూడా ఏమంత రామ్కి గొప్ప సినిమా అయితే కాదు. And coming to movie, movie overall good. First half లాగా ఉంటుంది, సెకండ్ హాఫ్ క్లైమాక్స్ మనం సాటిస్ఫై చేస్తుంది, సాంగ్స్ బాగుంటాయి, వీడియో సాంగ్ ఒకటి చాలా బాగుంటుంది. సో మనం ఓవరాల్గా చూడొచ్చు. అండ్ కమింగ్ టు బార్బెల్ ఒక క్వశ్చన్, బార్బెల్ రివ్యూలో మనకి
బిజినెస్ ఉంటుందండి. అడ్డెడ్డెడ్డే నేను కొన్ని నెంబర్స్ రాసుకొచ్చాను, ఎవరైనా నేను తప్పైతే కింద రాయండి, సబ్జెక్ట్ కరెక్షన్, ఎందుకంటే అన్యాయంగా ఉన్నాయి నెంబర్లు, అందుకే I might be wrong నాకే డౌట్ వస్తుంది. సో నాకు గుర్తున్నంత వరకు ఒక లోడ్కి రెండు వేల రూపాయలు అన్నారు అమ్మితే, అదేంటో మీరు సినిమాలో చూసుకోండి. ఒక లోడ్ అమ్మితే రెండు వేల రూపాయలు వస్తాయి. సో మనకి పది నెలల్లో మూడు కోట్లు కావాలి అంటే సరే రోజుకో లోడ్ వేసుకుందాం, రోజుకో లోడు నెలకి ఇలా ఇలా రాసుకున్న numbers. If my math is right, ten మంత్స్లో రోజుకు ఒకటే లోడ్ చేసినా ఆరు లక్షలు వస్తాయి. కానీ మనకు మూడు కోట్లు కావాలి. సో ఎన్ని లోడ్లు వేయాలి ఆలోచించుకోండి. ఒక రాసుకునే ఎంత నలభై రోజుకి ఫార్టీ ఎయిట్ లోడ్స్ వేయాలి, డే అండ్ నైట్ కలిపి, అంటే రెండు గంటలకు లోడ్ వేస్తే పది నెలల్లో మూడు కోట్లు వస్తాయి. అంటే మధ్యలో వేరే ఖర్చులు ఉండవా మనుషులు?
అసలు ఇంకా బార్బెల్కి అన్నీ లాజిక్లే కావాలి. సో పర్లేదు, అది అది కూడా నేను చాలాసార్లు అగ్రి అవుతా. నేను చాలా వరకు బార్బెల్ రివ్యూస్ చూసి నేను మూవీస్ చూడాలా లేదా అని డిసైడ్ అవుతా. వన్ ఆఫ్ his follower నేను కూడా. కాకపోతే జస్ట్ దీనికి ఒక ఆన్సర్ ఇవ్వాలి, రెస్పాండ్ అవ్వాలి అని నాకు అనిపించింది. సో నేను జస్ట్ నా ఒపీనియన్ షేర్ చేసుకోవాలనుకుంటున్నా ఇందులో.
ఆల్రెడీ నేను స్పాయిలర్ అలర్ట్ చెప్పాను. సో మీరు ఇంకా మూవీ చూడకపోతే ఇక్కడతో స్కిప్ చేసేయండి. మూవీ రివ్యూ స్టార్టింగ్లోనే చెప్పేసాను అందుకే. సో బార్బెల్ ఏమన్నాడంటే ఇక్కడ మన హీరోకి ఒక కాన్ఫ్లిక్ట్ వస్తుంది, త్రీ క్రోర్స్ సంపాదించాలి. యాక్చువల్గా ఆ లోడ్స్ వీటన్నిటికీ త్రీ క్రోర్స్ ఎలా వచ్చినాయి ఈ టెన్ మంత్స్లో అనేది అడిగాడు. First of all hero target three crores కాదు, హీరో తన థియేటర్ నమ్మేస్తే వచ్చింది త్రీ క్రోర్స్, కానీ థియేటర్ కట్టడానికి కావాల్సిన అమౌంట్ టూ క్రోర్స్ సంథింగ్ ఉంటుంది. సో ఓకే, ఓవరాల్ త్రీ క్రోర్సే అనుకుందాం అవసరం. ఆ త్రీ క్రోర్స్ కూడా వాళ్ళు ఎలా కౌంట్ చేస్తారు? థియేటర్ కట్టడానికి ఇంత అమౌంట్ కావాలి, ఎలా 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 కౌంట్ చేస్తారు? ఇసుక, ఇటుక, సిమెంటు, లేబరు. థియేటర్ కడుతున్నారు కాబట్టి థియేటర్ ప్రాపర్టీ లైక్ ఆ ప్రొజెక్షన్ అయినా, సిట్టింగ్ అయినా, స్పీకర్స్ అండ్ ఎక్సెట్రా. కానీ ఇక్కడ ఏం జరిగింది, ఈ ప్రాసెస్లో ఇతని జర్నీలో వాళ్ళ ఊరోళ్ళందరూ యాడ్ అయ్యారు. అండ్ ఇసుక కూడా వాళ్ళ ఏరియాలోనే, వాళ్ళ లంక అనే ఏరియాలోనే వాళ్ళకి దొరుకుతుంది. సో ఇసుక కాస్ట్ తగ్గింది, బిజినెస్ చేస్తున్నాడు, ఇన్కమ్ వస్తుంది, వాళ్ళ ఊర్లో వాళ్ళే కలిసి పని చేసుకుంటున్నారు. సో థియేటర్ కట్టడానికి అసలు వాళ్ళకి ఒక పుష్ వచ్చిందనమాట. మనము థియేటర్ అనేది ఒక జస్ట్ హీరో కోసం కట్టట్లేదు, మన కోసం మనం కట్టుకుంటున్నాం, మన డెవలప్మెంట్ కోసం మనం కట్టుకుంటున్నామని. అండ్ పవర్ సప్లై, ఈ ఎవ్రీథింగ్ హీరోకి చాలా హ్యాండ్స్ వచ్చాయి ఒక హెల్ప్గా. సో దానివల్ల టైం అండ్ ఇన్వెస్ట్మెంట్ ఆ మనీ అనేది తగ్గింది. సో మనము ఎంతో కొంత తగ్గింది, ఎంతో కొంత ఆ టూ క్రోర్స్ సంథింగ్ ఉంటే ఎంతో అతని ఇన్వెస్ట్మెంట్ తగ్గింది. టైం ఇలా చాలామంది జనాలు హెల్ప్ చేయడం వల్ల ఒక బిల్డింగ్ అనేది కట్టడానికి అయ్యే టైం కంటే కొంచెం తొందరగా అయిపోయింది. అలా అర్థం చేసేసుకోవాలి. ఇక్కడ ప్రతిదీ లాజిక్గా ఎన్ని టన్నులు, టన్నుకు టూ థౌజండ్, అసలు టన్నుకు టూ థౌజండ్ ఏంటి, ఒక లోడ్కి టూ థౌజండ్ అని ఏదో కౌంట్ కౌంట్ చెప్పాడు. అతను ఏమన్నారు, ఒక ట్రాక్టర్ లోడ్కి ఫైవ్ హండ్రెడ్ అంటే నేను టన్నుకి నేను టూ థౌజండ్కి ఇచ్చేస్తాను అని ఏదో డీల్ మాట్లాడుకుంటాడు. సో ఎవ్రీ డే వాళ్ళు ఒక more than twenty to thirty tractors ఒక లైన్లో ఉంటాయి, వాళ్ళు లో లోడ్ ఇవ్వడానికి, ఒక పర్టికులర్ పర్సన్కి ఆ ఇసుక నమ్మడానికి. సో వాళ్ళు ఎఫర్ట్ పెట్టారు. వాడు రామ్ ఆల్రెడీ అందరికి ఊరు వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, మనం పొద్దున సిక్స్కి స్టార్ట్ చేసి మళ్ళీ ఆఫ్టర్నూన్ ఒక లంచ్ బ్రేక్ తీసుకొని మళ్ళీ ఇంకొక five hours four hours work చేసి మనం మన డెవలప్మెంట్కి యూజ్ అవుదాం అని ఇట్లా ఒక ఫార్మేట్ ఆఫ్ టైమింగ్ అన్నీ చెప్తాడు. సో అక్కడ కనపడుతుంది క్లియర్గా వాళ్ళు ఎంతో హార్డ్ వర్క్ చేస్తున్నారు వాళ్ళ ఊరు కోసమని. ఈ ప్రాసెస్లో వాళ్ళకి కరెంటు కూడా వచ్చింది. సో ఒక సక్సెస్ కనపడుతున్నప్పుడు, వాళ్ళ ఊర్లో ఒక డెవలప్మెంట్ కనపడుతున్నప్పుడు ఇంకా యాక్టివ్గా పనిచేస్తారు, వాళ్ళకి చేసే పనికి రిజల్ట్స్ కనపడుతుంది కాబట్టి. సో దీన్ని ఇంత పెద్ద భూతద్దం పెట్టుకొని చూడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది మూవీ ఫ్లోని ఎక్కడ కట్ చేయదు, మూవీ ఫ్లోని ఎక్కడ అబ్బా ఇది ఇంత ఊహించని విధంగా జరిగిందా, సినిమా మొత్తం మార్క్నే మార్చేస్తే అనుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఇలాంటి ఆలోచించినప్పుడు మరి బాహుబలిలో కూడా తాటి చెట్టుని ఎట్లా ఉంచారు, అంత కిందకు ఉంచితే తాటి చెట్టు ఇరిగిపోదా?
శివుడు కొండ ఎలా ఎక్కాడు, కొండ ఎక్కేటప్పుడు చివర్లో ఒక రాయి మీద చెట్టు ఎలా పెరిగింది, అసలు పైన చెట్టు ఉందని కింద ఉన్న శివుడికి ఎలా తెలుసు, బాణం వేసి గుచ్చి గుచ్చి దాంతో ఎలాడెక్కాలి అని శివుడికి ఎలా తెలుసు, అదొక జలపాతం మధ్యలో ఒక రాయి ముందుకు వచ్చి ఉంటుంది, ఆ రాయి మీద చెట్టు పెరిగి ఉంటుంది, అసలు రాయి మీద చెట్లు పెరుగుతాయా? ఇలాంటి లాజిక్లన్నీ మాట్లాడితే ఏ సినిమా బాగోదు. అట్లీస్ట్ ఈ కమర్షియల్, కొంచెం పెద్ద హీరోలు, కొంచెం మాస్, ఇలాంటి ఇలాంటి చిన్న చిన్న సినిమాలలో మరి అంత లోతుగా చూడకూడదు. ఇప్పుడు అడివి శేష్ మూవీస్ ఉన్నాయి, కొంతమంది డైరెక్టర్స్ ఉన్నారు, లైక్ ఓన్లీ కాన్సెప్ట్ ఓరియంటెడ్గా ఒక డాక్యుమెంటరీ టైపు, ఒక రియల్ స్టోరీ, బయోపిక్, ఇలాంటి సినిమాలలో లాజిక్ చూడాలి. ఇలాంటి సినిమాలలో టైం లైన్ చూడాలి, హీరో పాసిబిలిటీస్ చూడాలి, వాళ్ళ స్ట్రెంగ్త్ చూడాలి, ఫైట్ చేయగలరా, పది మందిని కొట్టగలరా, లేకపోతే ఒకళ్ళనే కొట్టగలరా, లేకపోతే ఇద్దరు ముగ్గురు కొట్టేసి కొట్టేసరికి అలిసిపోయి పడిపోతారా, కత్తితో గుచ్చితే బ్లీడింగ్ వచ్చేసి అలిసిపోయి పడిపోతారా, లేదు మన హీరో ఎన్ని బుల్లెట్లు తగిలినా నిలబడి ఫైట్ చేయగలుగుతాడా, ఇవన్నీ సినిమా తీసుకెళ్లే ఫ్లోలో ఉంటాయి. ప్రతి సినిమాని లాజికల్గా మాట్లాడి చూస్తే మాత్రం మనకి ఏ సినిమా నచ్చదు. అలా అని చెప్పి బ్లైండ్గా చూసేయి, వాళ్ళు ఏది చూపిస్తే అది చూసేయి అని కూడా అనట్లేదు. జస్ట్ ఆ సినిమా ఫ్లోని కట్ చేయకుండా ఓకే పర్లేదు దీన్ని ఇగ్నోర్ చేయొచ్చు, ఎందుకంటే మిగిలిన చాలా ఎలిమెంట్స్ మనల్ని ఎంగేజ్ చేస్తున్నాయి, బాగున్నాయి, ఈ చిన్న పాయింట్ వల్ల మనం ఏం చేయలేం, జస్ట్ కొన్ని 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 ఎక్సెప్షన్స్ వదిలేయాలి. అలాంటిదే ఈ పాయింట్ అయితే. ఈ సినిమా వరకు మాట్లాడితే ఇది దీన్ని మనం వదిలేయచ్చు. ప్రతి సినిమాలో హీరో ఇప్పుడు లక్కీ భాస్కర్లో కూడా సడన్గా ఒక్కసారి ఆ బిజినెస్లోకి దిగితే ఒక్కసారిగా పెద్దోడు అయిపోతాడు. అదేంది దీంట్లో ఈ రావా ఈ రావా అంటే అంతే, కొంచెం హీరో తెలివిగా ఉన్నాడు అని చూపించడం కోసం కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని వదిలేయాలి. కొంతమంది ఎక్కువగా పట్టించుకోలేదు, కొంతమంది ఆఫీసర్లు హీరో ఇంటెలిజెంట్కి పట్టుకోలేకపోయారు హీరోని అని అలాంటి కొన్ని కొన్ని సీన్లు ఉంటాయి. ఇందులో కూడా అలానే ఉంటుంది. మన హీరో ఆ డెవలప్ అవ్వడం, ఆ డబ్బులు సంపాదించడం, ఏదైనా ఓవరాల్గా నాకైతే బార్బెల్ ఈ విషయంలో అంత గుచ్చి చూడాల్సిన అవసరం లేదు, అంతలా నెంబర్స్ అవసరం లేదని నా ఫీలింగు. సో నాకైతే ఇది అనిపించింది.